బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్లోని గణేష్ శారీస్ స్కూల్ యూనిఫామ్ కొనుగోలు చేసిన విద్యార్థులు విద్యార్థులకు లక్కీ డిప్పును నూట ముప్పై ఒకటి నూట ముప్పై రెండు షాపులో కమిటీ చైర్మన్ చెంచయ్య గుప్తా తీశారు. గెలుపొందిన విద్యార్థులకు సైకిళ్లను బహుమతిగా అందజేశారు. వీరు వ్యాపారాభివృద్ధిలో ముందుకు సాగాలని పల్లపోతు శ్రీనివాసరావు ఆకాంక్షించారు. కార్యక్రమంలో కార్యదర్శి కొప్పరావూరి సురేష్, కోశాధికారి సురేష్, పల్లపోతు మోహన్, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొని బహుమతులు స్వీకరించారు.
మొత్తం వీళ్ళు చాలా సంతోషంగా ఇలా నాకు చెప్పినప్పుడు పెట్టాలి. స్టార్ట్.
గణేష్ యూనిఫామ్స్ వారు పిల్లలకి సైకిల్ ఇచ్చే విధానం ఏర్పాటు చేశారండి. వాళ్ళు యూనిఫామ్స్లో దిట్ట. ప్రకాశం జిల్లాలోనే ప్రకాశం జిల్లాలోనే ఒక గొప్ప షాపు. ఈరోజు వారు ఈ వారి వద్ద కొన్న పిల్లలకి, స్కూల్ యూనిఫామ్స్ కొన్న పిల్లలకి లాటరీ ద్వారా ఒక్కో సుమారు ఒక ఇరవై సైకిళ్ళు వివిధ స్కూల్స్ వాళ్ళకి బహుమతికి అందజేస్తున్నారండి. ఈ కార్యక్రమానికి మమ్మల్ని పిలిచినందుకు చాలా ధన్యవాదాలు. భవిష్యత్తులో కూడా వారు ఇంకా వారి వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకొని ముందుకు వెళ్లాల్సిందిగా బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
గణేష్ యూనిఫామ్స్ వారు ఇలాంటి స్కీములు, ఇలాంటి పిల్లలకి ఇట్లాంటి అట్రాక్షన్స్ పెట్టడం కూడా చాలా ఆనందదాయకం. ఇలాంటి ప్రోత్సాహకాలతో వ్యాపారాభివృద్ధి కాంప్లెక్స్ మొత్తం కూడా ఏదో ఒక విధంగా ప్రమోట్ చేసుకుంటూ కాంప్లెక్స్ దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. ఈ కార్పొరేట్ వ్యవస్థ వల్ల చాలా అతలాకుతలంగా ఉన్నారు అందరూ. ఇలాంటి వాటిల్ని అధిగమించాలంటే ఇదే మన మార్గం.
ఈ మాకు స్కూల్ నుంచి పద్దెనిమిది సంవత్సరాల నుంచి మేము యూనిఫామ్ స్థాపించి ఇప్పుడు దాకా ప్రకాశం జిల్లాలోనే టాప్ వన్ పొజిషన్లో నిలిచి మాకు అందరూ పేరెంట్స్ అందరూ, స్కూల్ వాళ్ళు, స్కూల్ యజమానులు, కాంప్లెక్స్ వారు అందరూ మాకు సహకరించి మా దగ్గరికి ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ మేము అభినందనలు తెలియజేస్తున్నాం.